లోపలికి వెళ్ళకూడదు. రండి. స్లో స్లో రండి, స్లో రండి.
భూమిని వాళ్ళకి అలాట్ చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి చెప్పారు. అలాగే డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఇంటి ఇండ్లు మొత్తాన్ని వీళ్ళ పోషక డబ్బు ఇచ్చేవారు. అతన్ని దారుణంగా చేసి డోర్ డెలివరీ చేసిన తర్వాత కుటుంబం చదివిన కుర్రాడు ఉద్యోగం లేకుండా, ఏ పని చేసుకోవడానికి వీలు లేకుండా అప్పుడప్పుడు దొరికే కూలి పనులతో జీవనం గడపాల్సి వస్తారు. కాబట్టి తమ్ముడికి కూడా ఏదో ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగం కానీ ఇలాంటి ఉద్యోగం ఒకటి చూపించి పెట్టమని చెప్పి కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాం. ఆయన తప్పకుండా పరిశీలించి వారం పది రోజుల్లో నిర్ణయం తీసుకుంటానని చెప్పి కూడా చెప్పారు. ఈ రకంగా డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబాన్ని ఈ రోజున పరామర్శించి వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకుని వాళ్ళకి పెండింగ్ ఉన్నటువంటి న్యాయ సంబంధమైనటువంటి విషయాలు, వాళ్ళ ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో సరైనటువంటి అధికారులతో కలిసి వాళ్ళతోటే వినతి పత్రాలు ఇప్పించి ఆ సమస్యల్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేశాను. ఇది సాల్వ్ అవుతుందో లేదో అనేది రెగ్యులర్ గా నేను మళ్ళా కనుక్కుంటా ఉంటాను. మళ్ళా సాల్వ్ కాకపోతే మళ్ళా వచ్చి కూడా అధికారుల్ని రిక్వెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ రెండు మూడేళ్ల నుంచి వరప్రసాద్ గారు, అలాగే ప్రజా సంఘాలు, అలాగే ముప్పాల సుబ్బారావు గారు, ఇటువంటి వాళ్ళందరూ వీళ్ళకి అండగా నిలబడ్డారు. లేకపోతే ఈ పాటికే ఆ కుటుంబం కనుమరుగైపోయేదనే భయం కూడా ఉంది. వీళ్ళకి తోడుగా ఉన్నారన్న దుగ్ధతో ఈ ప్రజా సంఘాల నాయకుల్ని, ముఖ్యంగా వరప్రసాద్ గారిని వాళ్ళు పెట్టనటువంటి హింస లేదు. మూడిళ్లు ఖాళీ చేయించేదాకా వదిలిపెట్టలేదు. ఆయనకి అద్దెకి ఇల్లు కూడా దొరికే పరిస్థితి లేని భయంకరమైన వాతావరణం క్రియేట్ చేశారు. అలాగే లంచాలు ఎర చూపించారు. అయినా సరే వాళ్ళు లొంగకుండా న్యాయం కోసం, ఈ పేద కుటుంబం కోసం ఇన్నాళ్ళు నిలబడి ఉన్నారు. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని సమాజంలో మిగిలిన వారు కూడా ఇటువంటి అభాగ్యుల్ని, అనాథల్ని, అసహాయుల్ని ఆదుకోవాలని చెప్పి నేను పిలిపిస్తున్నాను. ఆ రోజున పోలీసు వ్యవస్థ మొత్తాన్ని మేనేజ్ చేసింది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆయన అనుచరులు, ఆ రోజున ఉన్నటువంటి మిగిలిన నాయకులు. మీరందరూ చూశారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎవరిని పడితే వాళ్ళని, ఎంత మాట పడితే అంత మాట అనే ధైర్యం ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ రోజున వీళ్ళు క్రియేట్ చేసినటువంటి శాంతి భద్రతల పరిస్థితి, ఎవరేమన్నా మనని అడ్డుకునేవాడు లేడు అనే నిర్లజ్జకరమైనటువంటి వాతావరణం ఆ రోజున ప్రభుత్వం క్రియేట్ చేయబట్టే ఆయనకు ఆ ధైర్యం వచ్చిందని చెప్పి కూడా మనం గుర్తు చేసుకోవాలి. అలాగే ఆయన ఆయన కుటుంబ సభ్యులు కానీ, ఆయన అనుచరులు కానీ, ఆయన వ్యాపార భాగస్వాములు కానీ చేసినటువంటి బియ్యం దోపిడీ కేసు ఇంతవరకు పురోగతి కనిపించడం లేదు. ఆ కేసును కూడా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా, అందులో అవసరమైనటువంటి సాక్ష్యాలను సేకరించి ఆ రోజున ఎవరు నౌకల కొద్దీ బియ్యాన్ని అక్రమ రవాణా చేసి రాత్రికి రాత్రి కోటీశ్వరులు అయ్యారో తేల్చాల్సిన అవసరం ఉంది. ఆ డబ్బంతా వాళ్ళ దగ్గర నుంచి రాబట్టాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
సార్, మీ పర్యటన గత ప్రభుత్వం పాలకుల్లో జరిగిన అవకతవకల్ని, దోషుల్ని.
పంచనామా కూడా ఎస్పీ గారికి తెలీదా? మభ్య పెట్టడం, కేసుని మసిపూసి మారేడుగాయ చేయడం ఒక్కటే ఇందులో ఇంటెన్షన్ లాగా కనిపిస్తాయి. చచ్చిపోయిన మనిషిని కర్రబెట్టి కొట్టారు అని అంటే ఒంటి మీద ముప్పై మూడు దెబ్బలు, ఇంటర్నల్ గా మూడు దెబ్బలు పోస్ట్ మార్టంలో తేలితే అవన్నీ కూడా యాంటీమార్టం ఇంజరీసే, అంటే చనిపోక ముందు తగిలిన దెబ్బలే, చచ్చిపోయిన తర్వాత జరిగిన దెబ్బలు కాదు అని చెప్పి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. అయినా సరే ఆ కాంట్రడిక్షన్ ని బయటికి తీయకుండా ఇంకా అనంతబాబు ఒక ముద్దాయి చెప్పిన స్టోరీనే ఇవాళ ఛార్జ్ షీట్ లో రాసే పరిస్థితి వచ్చింది. ముద్దాయి చెప్పిన సాక్ష్యం చెల్లదని చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు. అనంతబాబు చెప్పినటువంటి స్టోరీ రేపు పొద్దున ఛార్జ్ షీట్ లో ఎట్లా చెల్లుతుంది అన్న ఇంగిత జ్ఞానం కూడా ఆ రోజున పాలకుల్లోనూ వాళ్ళ కనుసన్నల్లో మెరిగిన పోలీస్ డిపార్ట్మెంట్ లోనూ కనిపిస్తా ఉంది. అంటే ఏం చేసినా చెల్లుతుంది, ఎంత అరాచకం చేసినా చెల్లుతుంది అనే వాతావరణాన్ని ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సృష్టించింది. దానివల్లనే ఇటువంటి సెన్సిటివ్ కేసులో, ఒక దళిత యువకుడు మరణించిన కేసులో తూర్పుగోదావరి జిల్లా ఎంత సెన్సిటివ్ అయినటువంటి ప్రాంతమో తెలిసి కూడా అయినా సరే లెక్క చేయకుండా ఇంత దారుణమైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేశారు అని అంటే ఆ రోజున మనం అందరం గుర్తుంచుకోవాల్సింది ఆ రోజున ఉన్న రాజకీయ పరిస్థితి ఏంటి, ఆ రోజున ఉన్నటువంటి వాతావరణం ఏంటి, ఆ రోజున ఉన్నటువంటి శాంతి భద్రతల పరిస్థితి ఏంటి అన్నది మనం ఒక ఒక్కసారి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఛార్జ్ షీటు దేనికి పనికిరాదు, ఇందులో హంతకుడు నిర్ధారణ జరిగే అవకాశమే లేదు. కాబట్టి ఈ కేసుని మళ్ళా కోర్టులో పిటిషన్ వేసి పునర్విచారణ జరిపించాలి అని చెప్పి తల్లిదండ్రులు, ప్రజా సంఘాలు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాయి. అదే డిమాండ్ తోటి ఈ రోజున ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. ఎస్పీ గారు ఇంతకు ముందు నుంచే దీని మీద కొంత అధ్యయనం జరిగింది కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజునే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని నియమిస్తున్నాము. దానికి నేతృత్వం వహించడానికి ఒక అధికారిని కూడా సెలెక్ట్ చేశాము. దాని ఆర్డర్స్ ఇవాళే ఇష్యూ చేస్తున్నాము అని చెప్పి ఇవాళ తెలియజేయడం జరిగింది. దీనికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎస్పీ గారు తీసు టైంకి తీసుకున్నటువంటి నిర్ణయానికి పోలీస్ డిపార్ట్మెంట్ కి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కేసులో ఒక నేతృత్వం వహించే అధికారే కాకుండా ఈ ఎస్ఐటిలో ఉన్న ప్రతి అధికారిని జాగ్రత్తగా ఎంపిక చేసి ఒత్తిళ్లకి, ప్రలోభాలకి లొంగనటువంటి అధికారులతో ఈ ఎస్ఐటిని నింపాలని, ఈ కేసుని మొదటి నుంచి మళ్ళా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపిన తర్వాత ఇందులో అనంతబాబుతో సహా ఇంకా ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, ఏమేం చేశారు అనే విషయాలు దర్యాప్తులో తీసుకొచ్చి ప్రజల ముందు ఉంచాలని చెప్పి కోరుతున్నాను. అలాగే ఈ రోజున ఆ సంఘటన జరిగిన నాటి నుండి ఎంత భయానక వాతావరణం క్రియేట్ చేశారంటే, ఒక అపార్ట్మెంట్ బ్లాక్ లో వాచ్మెన్ గా పనిచేస్తున్నటువంటి డ్రైవర్ సుబ్రహ్మణ్యం తల్లిదండ్రుల్ని ఇక్కడ ఉండే పరిస్థితి లేకుండా కలగజేసి వాళ్ళని మళ్ళా వాళ్ళ పల్లెటూరికి వెళ్ళగొట్టడం జరిగింది.
వాళ్ళు ఆ భయానికి ఇక్కడ ఉండే పరిస్థితి కూడా లేకుండా చేశారు. ఈ రోజున ఆ కుటుంబం వేరే పనులేమి చేసుకోలేక ఇంట్లో పాచి పనులు చేసుకుంటూ జీవనం గడపాల్సినటువంటి పరిస్థితులు ఇవాళ ఆ పేద కుటుంబానికి కలగజేశారు. వాళ్ళకి రావాల్సినటువంటి కాంపెన్సేషన్, చట్ట ప్రకారం వాళ్ళకి రావాల్సినటువంటి కాంపెన్సేషన్ కూడా రానియకుండా చేసి ఇన్నాళ్లు పేరబెట్టిన తర్వాత ఈ మధ్యనే ప్రభుత్వం ఆ మిగిలినటువంటి కాంపెన్సేషన్ మొత్తాన్ని వాళ్ళ ఫ్యామిలీకి చెల్లించ.